Welcome back our channel Local Boy Raju అండి. మన షాప్ అడ్రస్ వచ్చేసి ప్రజెంట్ భూపాలపల్లి డిస్టిక్ కాటారం మండలంలో అదే గ్రామంలో మహాదేవ్పూర్ రూట్లో ఉంటుందండి. మన కన్సల్టెన్సీ పేరు శ్రీ మహాలక్ష్మి కన్సల్టెన్సీ. ప్రజెంట్ అయితే మన ముందటికి కొన్ని వెహికల్స్ వచ్చాయండి. మీకు ఒక్కొక్క దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి మీకు చెప్పాల్సింది ఏంటంటే ముందుగా దయచేసి కాల్స్ అవి మాత్రం చేయకండి, మెసేజ్ మాత్రమే చేయండి. చాలామంది ఎవరో శ్రీకాకుళం నుంచి వెళ్ళి, మాది ఓన్లీ అసలు తెలంగాణలోనే కొన్ని డిస్ట్రిక్ట్లకే పరిమితం. అది మళ్ళీ ఇంకా మీరు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్రాలే మారితే మాకు చాలా ఇబ్బంది. ఎవరో శ్రీకాకుళం అంట, ఇంకేదో కాకినాడ నుంచి వెళ్ళి అక్కడిక్కడ నుంచి వెళ్ళి కాల్ చేస్తారు. దయచేసి కాల్ చేయకండి. ముందుగా మనం ముందటికైతే కొన్ని హీరో స్ప్లెండర్ వెహికల్స్ వచ్చాయి మూడు. అలానే బజాజ్ పల్సర్, బజాజ్ 125, ఇంకా వెస్పా స్కూటీ, ఇంకొకటి మాస్ట్రో ఎడ్జ్ స్కూటీ 2017 మోడల్, ఇలాంటి కొంచెం న్యూ మోడల్స్లలోనే ఉన్నాయండి రీజనబుల్ ప్రైస్లలో. ముందుగా మనం మాస్ట్రో ఎడ్జ్ గురించి చెప్పుకున్నట్టయితే ఇది 2017 మోడల్ అండి, 2017. ఈ వెహికల్ వచ్చేసి సెల్ఫ్ కండిషన్లో ఉంది. బండి ఫుల్ ఇంజన్ చేశారండి. ఇది షోరూంలో అయింది. మా 8,000 అయినాయని చెప్పిండు కస్టమరు. ఇది హీరో షోరూంలో ఇంజన్ చేయడం జరిగిందండి. దీని టైర్లు కానీ ఇంజన్ కండిషన్ కానీ సెల్ఫ్ కానీ అన్నీ అంటే అన్నీ చాలా బాగున్నాయి. ఒక డ్యామేజ్ అయిందండి స్కూటీకి వచ్చేసి. ఇక్కడ ఒకటి దీని ఫైబర్ ఐటమ్ అనేది ఒకటి విరగడం జరిగింది. ఇంకొకటి నెంబర్ ప్లేట్ వేసుకోవాలి ఫ్రంట్. 2017 మోడల్ అండి. దీని ధర వచ్చేసి కేవలం 25,000 రూపాయలు ఉన్నదండి. మీరు బయట మార్కెట్ని ఒకసారి చూసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చి వెహికల్ చూడడం కంపల్సరీ చూడండి. ఇంకొకటి వెస్పా స్కూటీ అండి. ఇది కొంచెం నార్మల్గా ఏంటంటే సిటీలో తిరిగే వెహికల్. ఇది సింగిల్ హ్యాండ్ వెహికల్ అండి. టోటల్గా లేడీసే వాడిల్లు ఈ వెహికల్. ఈమె గవర్నమెంట్ జాబర్ అండి, ఈ లేడీస్ వాడినామా. నార్మల్గా దీని గీతలు కానీ అవుట్లుక్ కానీ చాలా అంటే చాలా బాగుంది. గీతలు కూడా ఎలాంటివి లేవండి, ఎక్కడ కూడా డెంట్ కాలేదు. మనకు అలాయ్ వీల్ వస్తుంది, అలానే ఫ్రంట్ డిస్క్ ఉంటుందండి ఈ వెస్పా స్కూటీకి. ఇది 125 cc అండి, SXL ఇలా వెస్పాల. ఇలా మొత్తం ఒక 4 రకాలు ఉంటాయి, ZX అని, ZL అని సంథింగ్. ఇది SXL model. మీరు ఒకసారి క్రోమ్లో చెక్ చేసుకోవచ్చు. దీని కొత్త ప్రైస్ వచ్చేసి 1,40,000 రూపాయలు ఉన్నదండి. ప్రజెంట్ అయితే మన దగ్గర 2018 మోడలు 35,000 రూపాయలు ఉందండి. ఇక్కడికి వచ్చిన తర్వాత కంపల్సరీగా చూసి నెగోషియబుల్ అనేది కంపల్సరీ అవుతుంది. పేపర్లు అన్నీ క్లియర్ అండి, NOC కానీ అన్నీ. ఇంకొక బండి వచ్చేసి బజాజ్ పల్సర్ అండి. ఇది 150 cc. దీనికి ఫ్రంట్ టైర్ ఒకటి 50% ఉంది. అంతే డిస్క్ కండిషన్ కానీ సెల్ఫ్ కానీ అవుట్లుక్ కానీ అంతా చాలా అంటే చాలా బాగుంది. ఇది పోలీస్ అయినా వాడిన వెహికల్ అండి. ఇది నార్మల్గా చైన్స్ ప్యాకెట్ కూడా కొత్తది వేయించిండు, ఇంజన్ ఆయిల్ చేంజ్ చేసిండు కస్టమరే. ఇది చేంజ్ చేసిన తర్వాత మరి ఆయనకి ఏ మనసు మారిందో కానీ సోల్డ్ అవుట్ చేస్తున్నాడు అండి. ఇది 2020 మోడల్ వెహికల్. దీని ధర వచ్చేసి మన దగ్గర 48,000 రూపాయలు ఉన్నదండి. దీనికి ప్రాబ్లం వచ్చేసి ఒక ఫ్రంట్ టైర్ ఫ్యూచర్లో ఒక 6 నెలల తర్వాత పడుతుందండి. పేపర్లు కూడా క్లియర్ ఉన్నాయి, మనకి ఎక్కడికంటే అక్కడ సీసీ వస్తుంది. ఇంకొకటి హీరో స్ప్లెండర్ ప్లస్లు అండి. ఈ మూడు 2011 మోడలే. ఇది 2011, ఇది 2011, 2011. ఇది బోర్ చేసి ఉంది, ఇది బోర్ చేసి ఉంది, సారీ. ఇది దీని ప్రాబ్లం వచ్చేసి మనకు ఒకటి సెంటర్ స్టాండ్ పడుతుంది అండి. ఇప్పుడైతే ప్రజెంట్ సైడ్ స్టాండ్ వేసినాం, ఒకటి సెంటర్ స్టాండ్ పడుతుంది. ఈ వెహికల్ కూడా సెంటర్ స్టాండ్ పడుతుంది అండి. ఒక సైడ్ స్టాండ్ మీద ఉంది ప్రజెంట్. ఇక టైర్లు కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు చూసుకున్న మాట్లాడవచ్చు అండి. ప్రజెంట్ అయితే ఇది 2012 మోడల్ అండి. మనము 22,000 చెప్తున్నాం, ఇక్కడికి వచ్చిన తర్వాత నెగోషియబుల్ అవుతుంది. ఇది 2011 మోడల్ అండి. ఇది 20,000 రూపాయలు ఉంది. బోర్ చేసి ఉందండి బండి. మనకు ఎంతలో ఒక 1-2 ఇయర్స్ మట్టి కంపల్సరీ పనిచేస్తుంది మనం కొంచెం సింగిల్గా నడుపుకుంటే. ఇంకొక వెహికల్ వచ్చేసి ఇది కూడా హీరో స్ప్లెండర్ ప్లస్ అండి, హీరో హోండా స్ప్లెండర్ ప్లస్. ఇది కూడా 2011 మోడల్ అండి. దీని ధర వచ్చేసి కూడా మనకు 20,000 రూపాయలు ఉంది. ఇక్కడికి వచ్చిన తర్వాత నెగోషియబుల్ అయితే ఈ రెండింటికి సెంటర్ స్టాండ్ పడతాయండి. సేమ్ రేట్ 20-20 వేలు ఉంది. ఇంకోటి బజాజ్ పల్సర్ 125 అండి. ఇది ఈ వెహికల్ వచ్చేసి సింగరేణి ఎంప్లాయ్ వాడిండు దీన్ని. మాది ప్రజెంట్ ఇది Ts 25, మా భూపాలపల్లి డిస్టిక్ అండి. ఇది లోకల్ బండే, మనకి ఎక్కడికంటే అక్కడ సీసీ కూడా వస్తుంది. ఇంకా దీని గురించి చెప్పాలంటే ప్రజెంట్ అయితే ప్రాబ్లం ఏం లేదండి. లైనర్లు కానీ డిస్క్ ప్యాడ్స్ కానీ అన్నీ కొత్త వేయించిండు. మీరు ఒకవేళ తీసుకున్న తర్వాత ఎయిర్ ఫిల్టర్ ఇంజన్ ఆయిల్ చేంజ్ చేసుకోవాలండి. ఎయిర్ ఫిల్టర్ అని ఎందుకన్నామంటే ఏ వెహికల్కైనా కొంచెం ఎయిర్ ఫిల్టరు జమ అయి ఉంటుంది, నార్మల్ సెకండ్ హ్యాండ్ వెహికల్ కొంటే. అది కనుక కొత్త చేసుకుంటే మనకు మైలేజ్ ఎక్కువ వస్తుందండి. అంతే, నార్మల్గా మనకైనా బండ్లకైనా దేనికైనా శ్వాస అనేది ఇంపార్టెంట్. సేమ్ దీనికి కూడా ఎయిర్ ఫిల్టర్ చేంజ్ చేసుకోబడుతుందండి. ఇంకొకటి హీరో గ్లామర్ అండి. ఇది టమాటా రెడ్ కలర్ అండి. ఇది 2017 మోడలు. దీని ధర వచ్చేసి కేవలం 36,000 రూపాయలు ఉన్నదండి. దీనికి ప్రాబ్లం వచ్చేసి ఒకటి బ్యాటరీ డౌన్ అయింది, ఇంకొకటి ఫ్రంట్ టైరు ఒక మినిమం ఒక 1-2 మంత్స్ నడుస్తుంది అంతే. అంత బోర్ కానీ ఇంజన్ కానీ అన్నీ ఆల్ చాలా అంటే చాలా బాగున్నాయండి. ఈ వెహికల్ లోకల్లో రైతే వాడిండు, నార్మల్ ఆయన ఫార్మింగ్కే యూజ్ చేసిండండి. ఇంకొక వెహికల్ వచ్చేసి ఇది హీరో గ్లామర్ టైప్ 1 అండి. ఇది టైప్ 1, టైప్ 2, ఇంకొకటి ఇంతకుముందు వీడియోలో పెట్టింది అది టైప్ 3 అండి. ఇప్పుడు ఇంకా టైప్ 4 వచ్చింది ఇక BS6 2024లో. దీని ధర వచ్చే ఇది అయితే 2012 మోడల్ అండి. దీని ధర వచ్చే ఇది ఫుల్ ఇంజన్ చేసి ఉంది. మళ్ళీ ఇంకొకటి దీని ధర వచ్చేసి మనకు 22,000 ఉందండి. దీనికి ఫ్రంట్ టైర్ వాంటెడ్, బ్యాటరీ ఉంది, సెల్ఫ్ లేస్తుంది బండి, ఇంజన్ కండిషన్ కూడా మీరు నార్మల్గా లోకల్లో యూజ్ చేసుకోవాలంటే చాలా అంటే చాలా బాగుందండి. మనకు అలాయ్ వీల్ వస్తుంది, సెల్ఫ్ వస్తుంది, అన్ని విధాలుగా మంచి కండిషన్లో ఉంది. ఒక ఫ్రంట్ టైర్ అయితే వాంటెడ్ ఉందండి. ఇంకొకటి హీరో గ్లామర్ FI engine అండి. ఇది ఇది నార్మల్గా 2017-18లో ఈ బండ్లను మనం అప్పుడే షో అంటే హీరో కంపెనీ వాళ్ళు BS6 లాగా టైప్ చేసి కానీ కొంచెం ఫెయిల్ అయినాయి. మన దరిద్రం ఏంటంటే మళ్ళీ ఏది తీయడం జరిగిందండి. ఇక ప్రజెంట్ ఇంకా అవే వస్తాయి కానీ ఇక వేరే BS4లో అయితే రావు. ఇప్పుడైతే ప్రజెంట్ ఇది 2017 మోడల్ అండి, FI engine ఇది. దీని ధర వచ్చేసి కేవలం 26,000 రూపాయలు ఉంది, 2017 మోడలు. సేమ్ మనం దీంతో కంపేర్ చేసుకుంటే ఇది 2017 మోడల్ 36,000 ఉంది, ఇది 2017 మోడలు 26,000 రూపాయలు ఉంది. ఎందుకు తేడా అంటే దీనికి కొంచెం వాల్యూ తక్కువ ఉంటుందండి మార్కెట్లో. ఇప్పుడు మేము అందుకే రేట్ తక్కువ చెప్తున్నాం. ఇక్కడికి వచ్చిన తర్వాత చూసి డిస్కౌంట్ చేస్తామండి. బట్ బండి మట్టుకి ఎక్సలెంట్ కండిషన్ ఉన్నదండి. ఇది నార్మల్గా RMP, local RMP వాడిన వెహికల్. చాలా అంటే చాలా నీట్గా ఉంది, బాగుంది బండి కూడా. దీనికి కూడా ఫ్రంట్ టైర్ అండ్ మడగర్ వేసుకోవాల్సి వస్తుందండి, అంతే. అంతకు మించి అయితే ఎలాంటి రిపేర్ లేదు. ఇంకోటి CB shine అండి, ఇది 2010 మోడల్ వెహికల్. మనకు సెల్ఫ్ కండిషన్లోనే ఉంది బండి కూడా, సెల్ఫ్ స్టార్ట్ అవుతుందండి. టైర్లు కానీ ఇంజన్ కండిషన్ కానీ చాలా అంటే చాలా బాగుంది. దీని ధర వచ్చేసి మనకు 20,000 రూపాయలు ఉన్నదండి. అలాయ్ వీల్ వెహికల్ ఇక్కడికి వచ్చిన తర్వాత కంపల్సరీ నెగోషియబుల్ అనేది ఉంటుంది. మీరు ఒకసారి ఇక్కడికి వచ్చిన తర్వాత చూడండి. మా షాప్ అడ్రస్ మళ్ళీ ఒకసారి లాస్ట్కి అనౌన్స్మెంట్ చేస్తామండి. ఇది ఒకటి CD 110 అండి. ఇది 2017 మోడలు. దీనికి కూడా కొంచెం మార్కెట్లో వాల్యూ తక్కువ ఉంటుంది కాబట్టి మనకు ప్రజెంట్ అందుబాటులో ఉన్న ధర 26,000 రూపాయలు ఉన్నదండి, 2017 మోడలు. దీనికి ఒకటి ఫ్రంట్ మడగరేసుకోవాల్సి వస్తుందండి. బ్యాటరీ కానీ సెల్ఫ్ కానీ అన్నీ చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకా నార్మల్గా నా దగ్గర లోపల ఒక 15,000 రూపీస్ మాత్రమే ఉన్నాయండి బండ్లు. నేను చాలా రోజుల నుంచి వెళ్ళి ఈ ఫ్రంట్ ఉన్న బండ్లే అమ్మడం జరుగుతుంది కానీ కొంచెం వెనుకున్న చెప్పలేకపోతున్నా నేను. మన దగ్గర 2-3 ప్యాషన్ ప్లస్లు, ఒక పల్సర్, ఒక ఐస్మార్ట్ స్ప్లెండర్, ఒక షైన్, ఈ వెహికల్స్ ఉన్నాయండి. ఇవి కేవలం అంటే కేవలం మనకు 15,000 రూపాయలకే వస్తాయి. మీరు ఇక్కడికి వచ్చి చూసుకున్న ఇంజన్ ఏది బాగుంటే ఆల్మోస్ట్ అన్ని బోర్లు చేసి ఉన్నాయండి. ఒకసారి బెటర్గా అవుట్లుక్ కానీ ఇంజన్ కానీ టైర్లు కానీ ఏవైతే బాగున్నాయో అవి చూసుకొని రేట్ వేసుకొని తీసుకుంటే బెటర్ అండి. 2010, 9, 8 ఈ మోడల్స్ మాత్రమే ఇవి మనకు 15,000 రూపాయల్లో అందుబాటులో ఉన్నాయండి. నెగోషియబుల్ అనేది కంపల్సరీ ఉంటుంది. మ్యాక్సిమం మీకు 12-13 వేల కంటే అంతకంటే తక్కువ అయితే కాదండి, బండిని బట్టి వస్తుంది అంతే. ఇది బజాజ్ 150 అండి. ఇది బయట చాలా రేటు ఉంటుంది. ఇది 2013 మోడలు. ఇది మన దగ్గర కేవలం 16,000 రూపాయలు మాత్రమే ఉంది. మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత ఒకసారి చూసుకోవచ్చు. వైజర్ అనేది కలర్ షేడ్ అయింది, ఫ్రంట్ డిస్క్ లేదండి. ఇంకోటి ప్యాషన్ ప్లస్ ఉంది, ఇది కూడా 15,000 రూపాయలే ఉంది. ఇది బోర్ చేసి ఉంది. ఇది TVS 4X అండి. నార్మల్గా వెనక డబల్ సస్పెన్స్ వస్తుంది. ఇది కూడా 15,000 రూపాయలు ఉందండి. ఇంకోటి CB shine. ఈ వెహికల్ కొంచెం ఇంజన్ యావరేజ్గా ఉందండి, అందుకే 15,000 చెప్తున్నాం. ఇది 13,000 అలా వస్తుందండి మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత.
ప్రజెంట్ అయితే ఈ వెహికల్స్ మనం ముందటికైతే ఉన్నాయి. మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. అలానే లైక్ కూడా కొట్టడం మర్చిపోకండి. ఎవరికైనా వెహికల్ కావాలంటే మా షాప్ అడ్రస్ ఈ వీడియోని షేర్ చేయండి. మళ్ళీ ఒకసారి చెప్తున్నాం, మా షాప్ అడ్రస్ మాది భూపాలపల్లి డిస్టిక్ అండి. దయచేసి కాల్స్ మట్టుకు చేయకండి, ఓన్లీ మెసేజ్ చేయండి. అలానే AP ప్రజలకు పనిచేయదు మా కన్సల్టెన్సీలో ఉన్న బైకులు, ఓన్లీ తెలంగాణ వాళ్ళకే. అది కూడా మళ్ళా పెద్దపల్లి, వరంగల్, నార్మల్ ములుగు ఈ డిస్టిక్ వాళ్ళకైతే బెటర్ అని నా ఉద్దేశం. ఎందుకంటే మీకు ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు అనుకున్న బైకులు అందుబాటులో లేకుండా మీరు చాలా దూరం నుంచి వస్తుళ్ళు, కోదాడ, ఖమ్మం నుంచి వస్తుళ్ళు, అటే మీ టైం వేస్ట్ అవుతుందండి. దయచేసి మాకు మెసేజ్ చేయండి. మెసేజ్ చేసిన తర్వాత బండి ఉన్నదా లేదా అని చెప్తాం మేము. ఇదైతే కంపల్సరీ అండి. ఇంకొక విషయం, మాది భూపాలపల్లి డిస్టిక్ అండి, కాటారం మండలం, అదే గ్రామం అండి, కాటారమే, కాటారం విలేజ్ కూడా కాటారమే. మాది మహాదేవ్పూర్ రూట్లో ఉంటుందండి. మాకు నియర్లో ఎంఆర్ఎఫ్ షోరూమ్ ఉంటుంది. మీరు సెంటర్లో బస్సు తిరిగిన తర్వాత మహాదేవ్పూర్ రూట్ నడుచుకుంటూ వస్తుంటే మన కుడి చేయి వైపు ఉంటుందండి. మీరు ఎవరిని అడిగినా, ఏ మెకానిక్ని అడిగినా శ్రీ మహాలక్ష్మి కన్సల్టెన్సీ అంటే చెప్తారండి. ఇక్కడ ఒకటే ఉంది. మీరు దయచేసి దీన్ని అయితే గమనించండి. ధన్యవాదములు.